గ్రేటర్ విశాఖ జిల్లా యూత్ సంఘం అధ్యక్షులు లాడి సురేష్ ఆధ్వర్యంలో విశాఖపట్నం ఎంవీపీలో టీటీడీ కళ్యాణ మండపంలో ఆదివారం ఉదయం నిర్వహించిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాల కార్యక్రమం కన్నుల పండుగగా కనీవినీ ఎరుగని రీతిలో మహా అద్భుతంగా జరిగాయి. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఈ వ్రతాల్లో పాల్గొన్న 108 మంది కళింగ వైశ్య దంపతులకు దైవాజ్ఞ అక్కా జోస్యుల రమేష్ శర్మ ప్రతిష్టాత్మకంగా వ్రతాలు జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, ప్రధాన కార్యదర్శి Korada Srinivasarao, Patnana Kiran, VMRDA chairman M Pranav Gopal, Vaisiraju Bhadragiriraju, Jami Venkatrao, Malla Srinivasarao, Unna Pedababu, PV Ramana, Korada Ramesh, Kalinga corporation మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు, ఊన్న నాగరాజు, అందవరపు రఘు, ఊన్న సంతోష్లు హాజరయ్యారు. వీరికి గ్రేటర్ విశాఖ జిల్లా యూత్ సంఘం అధ్యక్షులు లాడి సురేష్ మరియు కార్యవర్గ సభ్యులు సాదర స్వాగతం పలకగా జ్యోతిల రమేష్ శర్మ శ్రీ వాసవి మాత కండువాలు మెడలో వేసి ఆశీర్వచనాలు అందించారు. పూజలో పాల్గొన్న దంపతులకు అగ్గిపెట్టెతో సహా పూజా సామగ్రి అంతా పూజా కమిటీ నిర్వాహకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా యూత్ సభ్యులు పలు జాగ్రత్తలు తీసుకున్నారు. ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. కొంతమంది చేసిన కార్యక్రమాలకు ఆర్థిక సహాయం అందించిన వారి వివరాలకు గోప్యంగా ఉంచి ఆర్థికంగా వెనకేసుకున్న సంఘటనలు కోకొల్లలు. కానీ గ్రేటర్ విశాఖ యూత్ సంఘం వారు ఏ కార్యక్రమం చేసినా ఆర్థిక సహాయం చేసిన వివరాలు ప్రపంచానికి తెలిసేలా చేయడం వారి అలవాటు. ఇదే తరుణంలో ఈ పూజా కార్యక్రమానికి ఆర్థికంగా వస్తురూపేణా సహాయం చేసిన వారి పేర్లు ఫ్లెక్స్ బ్యానర్పై ప్రచురించి వ్రతాలు జరుగుతున్న ఆవరణలో పెట్టి వారి నిజాయితీని చాటుకున్నారు. వ్రతాలు అనంతరం రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజుల్ని, కోరాడ శ్రీనివాస్ని అక్క జ్యోతుల రమేష్ శర్మ ప్రత్యేక ఆశీర్వచనాలు అందించారు. అనంతరం బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ నేటి యువతే రేపటి భావితరాలకు దిక్సూచిక అనే విధంగా ఈ మహోన్నతమైన సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించినందుకు గ్రేటర్ విశాఖ జిల్లా యూత్ సంఘం అధ్యక్షులు లాడి సురేష్ని వారి కమిటీ సభ్యులకు పేరు పేరున అభినందనలు తెలియజేశారు. నేటి యువత చెడు వ్యసనాలకు బానిసలై హిందూ సాంప్రదాయాన్ని మరిచిపోతున్నారని, మీరు చేసే ఈ కార్యక్రమం నేటి యువతకు మార్గదర్శకమని కొనియాడారు. గ్రేటర్ విశాఖ యూత్ సంఘం ఎటువంటి కార్యక్రమాలు చేసినా రాష్ట్ర సంఘం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందని, ఇలాగే కళింగ కోమటి కులానికి సమాజానికి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. గ్రేటర్ యూత్ జిల్లా సంఘం అధ్యక్షులు లాడి సురేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కోరాడ రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి సూరు చంద్రశేఖర్, క్యాషియర్ కింతలి గురుచరణ్తో పాటు సంఘ సభ్యులు తెలియజేశారు. ముందుగా దైవాజ్ఞ అక్కా జియోసుల రమేష్ శర్మ గారిని గ్రేటర్ విశాఖ యూత్ సంఘం సభ్యులు పూర్ణ కుంభంతో మేళతాళాలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కళింగ కోమటి సంఘం నాయకులు, పెద్దలు పాల్గొన్న వారంతా ఈ కార్యక్రమం చేసిన గ్రేటర్ విశాఖ కళింగ కోమటి యూత్ అసోసియేషన్ సభ్యులకి అభినందనల వర్షం కురిపించారు.
ఈ టీటీడీ కళ్యాణ మండపం విశాఖపట్నంలో greater Visakha Kalinga Komati youth association వారు కార్యక్రమం ఇక్కడ సత్యనారాయణమూర్తి కార్యక్రమాలు గొప్ప విషయం అని చెప్పేసి చెప్పక తప్పదు. సురేష్ గారు అది సంఘం ప్రెసిడెంట్, వాళ్ళ కార్యవర్గం ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా చేస్తారా అన్నటువంటి విషయం నాకు ఇంతకాలానికి నాకు అర్థమైంది. అంత అద్భుతంగా, అంత డిసిప్లైన్గా 108 కుటుంబాలు పాల్గొని సత్యనారాయణ స్వామి వారి తాలూకా వ్రతాలు ఈ కళ్యాణ మండపంలో చేయడం అనేది, దానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మా రాష్ట్ర సంఘం మొత్తం ఇక్కడికి తెచ్చేసి మాకు ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు, వాళ్ళు యువతలో అయినప్పటికీ కూడాను రేపు వాళ్ళే భావి భారత పౌరులు, మా సంఘానికి కూడాను భావి భారత నాయకులు. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం వాళ్ళు డిసిప్లిన్తో చేసి అంత అందంగా, అంత చక్కగా భక్తి భావాలతో గురువుగారు అటువంటి గురువుగారిని పెట్టారు ఈ కార్యక్రమం నిర్వహించడానికి. ఆ గురువుగారి పేరు శర్మ గారు. ఆయన ఆ వ్రతాన్ని చేయించే విధానం, నేను ఎన్నోసార్లు వ్రతాలు చేయించాను, కానీ అంత చక్కగా ఆ వ్రతం చేయించడం, కూర్చున్న దంపతులందరూ కూడాను ఆ వ్రతంలోని ఆయన చెప్పే విధంగా ఫాలో అవటం, అంతేకాకుండా వ్రతం పూర్తయిన తర్వాత ఆయన ఇచ్చిన ఆశీర్వాద కార్యక్రమాలు, అవే కాకుండా వచ్చిన భక్తులకి, కూర్చున్న వారికి, చూసిన వారికి, అందరికీ వాళ్ళు పెట్టినటువంటి విందు భోజనం, ప్రసాదం, ఆ ప్రసాదంలో అన్ని రకాలతో ఆ ప్రసాదం కార్తీక మాసం సందర్భంగా ఆ విధంగా ఉట్టిపడినట్టు కార్యక్రమం నిర్వహించడం అనేది అమోఘం, అద్భుతం అని నేను వాళ్ళకి ఆశీర్వదిస్తూ, వాళ్ళు భావి భారత కళింగ వైశ్య సంఘానికి బాధ్యతలు వహించి మున్ముందు కార్యక్రమాలు తీసుకువెళ్తారని, ఇంకా చేస్తారని కూడా ఆశిస్తూ నేను మీకు అందరికీ కూడా పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై వాసవి మాత.
జై వాసవి. నమస్కారం. ఈరోజు greater Visakha Kalinga Vysya youth association వారి ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భముగా అంగరంగ వైభవంగా అద్భుతమైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు టీటీడీ కళ్యాణమండపంలో జరిగినది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి కళింగ వైశ్యులు పెద్దలు కానీ, మిత్రులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ.